ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికల్లో కదిరి నియోజకవర్గ అసెంబ్లీ అసెంబ్లీకి యాదల్ల రాజేష్ అనే నేను నామినేషన్ వేయడం జరిగింది. అందులో భాగంగా దాదాపుగా స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా కదిరి నియోజకవర్గం అనేది దాదాపుగా పూర్తి స్థాయిలో వెనుకబడిన నియోజకవర్గంగా ఈరోజు కనబడుతుంది. మనం ఒకసారి పక్కనే ఉన్నటువంటి పులివెందులతో పోలిస్తే ఈరోజు కదిరి ఏ విధంగా వెనుకబడి ఉందనేది ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఈ ప్రాంతంలో దాదాపుగా మన భారతదేశంలో రాజస్థాన్ తర్వాత అత్యధికంగా కరువు ప్రాంతంగా ఎడారి ఎడారిగా కరువు ప్రాంతంగా ఉన్న ఉన్న జిల్లా ఏదంటే ఆ ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లా. అందులోనూ కూడా మనకు కదిరి నియోజకవర్గం అనేది పూర్తిగా వెనుకబడి పూర్తి ఎక్కువగా ఈ ప్రాంతంలో కరువు అనేది పూర్తి కరువు అనేది విలయతాండవం చేస్తుంది. ఈ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో కదిరి నియోజకవర్గం అనేది పూర్తిగా వెనుకబడిపోవడం వెనుకబడడంతో రైతులు ఈ ప్రాంతంలో రైతులైతే దాదాపుగా గత ప్రభుత్వాలు ఈ ప్రాంతంలో రైతులకు ప్రతి ఒక్క చెరువుగా నీళ్ళు అందిస్తాం, ప్రతి ఒక్క రైతుకు ఆదుకు ముందుండి ఆదుకుంటాం అని చెప్పి గత ప్రభుత్వాలు అదేవిధంగా ఇప్పుడున్న నాయకులు చెప్తున్నారు తప్ప ఏ ఒక్కరూ ఇప్పుడున్న రైతాంగాన్ని ఆదుకున్న పాపాన పోలేదు. అదేవిధంగా కేవలం ఫోటోలు వీడియోలు మాత్రం వరకే ఇక్కడ ఉన్న ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు అయితేనేమి ప్రజాప్రతినిధులు అయితేనేమి చెరువుకు నీళ్ళు ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్తున్నారు తప్ప అది యొక్క పాపాన పోలేదు. మీ యొక్క ఉదాహరణ ఈ రోజు కరువు ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చాలా గ్రామాల్లో నీటి సమస్య అనేది ఎక్కువగా ఏర్పడింది. అదేవిధంగా కదిరిలో అయితేనే ప్రతి ఒక్క గ్రామంలో కూడా నీటి సమస్య ఏర్పడింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో విద్యార్థులకి కాలేజీలు అయితేనేమి హాస్టల్ అయితేనేమి ప్రతి ఒక్క ప్రతి ఒక్క చోట సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి. అదేవిధంగా యువకులకి కదిరి నియోజకవర్గం అనేది పూర్తిగా వెనుకబడ వెనుకబడడంతో ఈ ప్రాంతంలో పరిశ్రమలు లేకపోవడంతో యువత బయట బయట నగరాలకు వెళ్ళి చిన్న చిన్న జాబులు చేసుకుంటా పెద్ద చదువులు చిన్న చిన్న జాబులు చేసుకుంటా గడుపుతున్న పరిస్థితి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు అయితేనేమి కర్షకులు అయితేనేమి ప్రతి ఒక్క సమస్యలు అనేది మాకు మేము దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా ప్రజా సంఘాలలో పనిచేసిన వ్యక్తిని నేను. ఈ యొక్క ప్రాంతంలో ఏ సమస్య అనేది మాకు స్పష్టంగా కానీ తెలుసు. అందుకని ఈ సమస్యలను కేవలం ప్రభుత్వం దగ్గర తీసుకోవడమే కాకుండా చట్టసభ చట్టసభల్లో సమస్యలు తెలిసిన వాడు, ప్రజల తిరిగిన వాడు వ్యక్తి నేను కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా భవిష్యత్తులో పార్టీల గొంతు కాకుండా ప్రజా గొంతుగా ఈరోజు అసెంబ్లీలలో పోరాడాలని చెప్పేసి ఈరోజు నేను ఒక ఈ యొక్క నామినేషన్ వేయడం జరిగింది. ఈ యొక్క కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క రైతులైతేనేమి, విద్యార్థులైతేనే, యువకులైతేనే, కార్మికులైతేనే, బడుగు బలహీన వర్గాలు అయితేనే, విధంగా మైనార్టీలు అయితేనే ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించి ఈ యొక్క అమూల్యమైన ఓటు వేసి వేయించి నాకు నాకు సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాజేష్ గారి నాయకత్వం, రాజేష్ గారి నాయకత్వం, ఇండిపెండెంట్ అభ్యర్థి రాజేష్ గారి నాయకత్వం. అభివృద్ధి చెందాలంటే, అది అభివృద్ధి చెందాలంటే.
రాజేష్ రావాలి.